ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం Peddamunagala, Chinnagopathi, తనికెళ్ల గ్రామ పంచాయతీల్లో CPI పార్టీ సర్పంచ్ అభ్యర్థుల ప్రచారం వేగంగా సాగుతోంది. CPI రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు, రాష్ట్ర నాయకులు బాగం హేమంతరావు, జిల్లా కార్యదర్శి దండి సురేష్ గ్రామాల్లో ప్రచారం నిర్వహించి ప్రజలను కలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూనంనేని సాంబశివరావు CPI తరపున పోటీ చేస్తున్న సర్పంచ్, వార్డు సభ్యులను గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. అభ్యర్థులు గెలిస్తే గ్రామాలను అన్ని రంగాలలో అభివృద్ధి చేసేందుకు దోహదపడతారని అన్నారు. పేదల, కూలీల పక్షాన పోరాడేది కమ్యూనిస్టులేనని, ప్రజల కోసం పనిచేసే వ్యక్తులను ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు.
ఎదిగినటువంటి వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ ద్వారా అధికారం సర్పంచ్ గాను ఎంపీటీసీలుగా చేసినటువంటి వాళ్ళు, అలాగే కమ్యూనిస్ట్ పార్టీ ద్వారా సంపాదన చేసుకున్నటువంటి వాళ్ళు, కాంట్రాక్టులు చేసుకున్నటువంటి వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీని దోకా చేసి కమ్యూనిస్ట్ పార్టీ వెన్నుపోటు పొడిచి ఈ గ్రామంలో గ్రామంలో నుంచి వేరే పార్టీలో మారారు. ఆ మారిన పార్టీలో లేరు ఇప్పుడు వాళ్ళు. ఆ పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళారు, ఇంకో పార్టీ నుంచి ఇప్పుడు మూడో పార్టీలోకి వెళ్ళారు. ఆ కష్టకాలంలో మన తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు గారు మన పార్టీని నమ్ముకుని తను కష్టంతో పిల్లల్ని చదివించుకుంటూ తనకున్న ఆర్థిక ఆ ఇబ్బందులు, ఆర్థికంగా ఉన్నటువంటి కొంచెం వెసులుబాటుని పార్టీ కూడా ఉపయోగిస్తూ పార్టీని కాపాడినటువంటి తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు గారికి అభినందనలు చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇంకా ఈ ఇవాళ జరిగే ఈ ఎన్నికల్లో మన పార్టీని నిలబెట్టడం కోసం ఎటువంటి పోరాటానికి సిద్ధంగా సంసిద్ధత తెలియజేసి అభ్యర్థిగా మన వెంకటేశ్వర గారు పోటీ చేస్తున్నారు. వాళ్ళకి అన్ని అంగు బలాలు ఉన్నాయి, రెండేసి పార్టీలు కలిసి ఉన్నాయి. మనకి ఒక ఒంటరిగా ఏదో అంటారు చూసావా, సింహం సింగిల్గా వస్తుందని, ఇది సింహంలాగా మా వెంకటేశ్వర్లు ఉన్నాడు. నాకు నమ్మకం ఉంది. మంచిగా జనం బాగా మీరు ఎంత కష్టపడి ఇంటింటికి తిరిగితే పాత వాళ్ళందరూ కూడా మన వైపు ఉందని వాళ్ళు కూడా ఓట్లేసే అవకాశం కూడా రావచ్చు, ఒక అద్భుతం కూడా జరగవచ్చు. అందువల్ల మీరు అంతా కష్టపడండి. మీ గుర్తు బ్యాట బాగా బ్యాట్ పెట్టుకునే తిరుగుతున్నారు. కష్టపడి మన బ్యాట్ గుర్తుకి ఓటు వేసి, బ్యాట్ అంటే ఇప్పుడు భారత భారతదేశ ప్రతిష్టను కాపాడటంలో బ్యాటే బాగా ఉంది. ఎందుకంటే అందరూ సెంచరీల పైన సెంచరీలు చేస్తూ ఉన్నారు. సరే, మనకు సెంచరీలు వద్దు కానీ గెలిచే గెలవడానికి ఉపయోగపడే ఓట్లు ఇచ్చి కొద్ది మెజార్టీతో అయినా సరే మన తమ్మిశెట్టి గారిని గెలిపించమని కోరుతూ, అలాగే అభ్యర్థులు వార్డు మెంబర్లు ఉన్నారు.